నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ముంబైలో ఉన్న అత్యంత అందమైన చారిత్రక కుటుంబంతో కలిసి వెళ్ళడానికి అద్భుతమైన ప్రదేశం ఏదైనా ఉందంటే అది రాణిబాగ్. అంటే మన బైకుల్ జూ పార్క్ గురించి ఒక పూర్తి ట్రావెల్ వీడియో చేయబోతున్నాం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది రాణిబాగ్ చరిత్ర, ఇక్కడ చూడగలిగిన జంతువులు, పెంగ్విన్స్ గ్యాలరీ ప్రత్యేకత, ఎంట్రీ ఫీజులు అండ్ టైమింగ్స్, ఎలా వెళ్ళాలి, మీ ట్రిప్ను ఎలా ప్లాన్ చేయాలి. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. మరి ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. రాణిబాగ్ అధికారికంగా వీరామాడ్ జీజాబాయ్ భోస్లే ఉద్యాన్ అండ్ జూ ముంబైలోని బైకులా ఈస్ట్ ప్రాంతంలో ఉంది. 1861లో బ్రిటిష్ కాలంలో నిర్మించబడిన ఈ ఉద్యానవనం ముంబైలో ఉన్న అత్యంత పాత జూలలో ఒకటి. ఇది ఒరిజినల్గా ఒక బొటానికల్ గార్డెన్. అందుకే ఇప్పటికీ లోపలికి వెళ్తే పెద్ద పెద్ద చెట్లు, పాతకాలపు నిర్మాణాలు చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి. మేరీ లాయిడ్ అనే బ్రిటిష్ గవర్నర్ ఈ జూను అభివృద్ధి చేశారు. తర్వాత జీజాబాయి భోస్లే గారి పేరు పెట్టడంతో ఇది మరింత ప్రత్యేకంగా మారింది. రాణిబాగ్కి మీరు లోపలికి అడుగు పెడితే ఇది ఒక చారిత్రక ఉద్యానవనం అన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. పాతకాలపు గేట్లు, రాతి మార్గాలు, ఇంకా పెద్ద చెట్ల నీడలు ఇవన్నీ కలిసి ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఇస్తాయి. మీరు ఫ్యామిలీతో కానీ ఎస్పెషల్లీ పిల్లలతో వెళ్తే ఇది ఒక నేచర్ ప్లస్ ఎడ్యుకేషన్ కలిసిన ప్రదేశం లాగా ఉంటుంది. చుట్టుపక్కల చాలా బెంచ్లు ఉంటాయి, ఫోటోలు తీసుకోవడానికి అందమైన స్పాట్లు ఉంటాయి. ఇప్పుడు మనం ఈ జూలో ఉన్న జంతువుల గురించి చూద్దాం. ఇక్కడ చాలా రకాల జంతువులు ఉన్నాయి. సింహం, పులి, లెపార్డ్ ఇవన్నీ మధ్యాహ్నం వేళల్లో కొంచెం శాంతంగా ఉంటాయి. కాబట్టి మీరు చూడడానికి ఉదయం వెళ్తే చాలా బెస్ట్. ఇంకా జింకలు, నెమళ్ళు, కుందేళ్ళు, క్రొకడైల్స్, తాబేలు. ఇది చిన్నదైన మంచి సమాచారం బోర్డులా ఉంటుంది. ఇక్కడ పక్షులు విభాగం చాలా కలర్ఫుల్గా ఉంటుంది. తెల్ల కోకిలలు, ఎగరని పక్షులు, వివిధ దేశాల exotic birds, ducks and water birds. పిల్లలకి ఇది ఒక మినీ అడ్వెంచర్ లాంటిది. రాణిబాగ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరి ముఖం చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే సంతోషంగా ఉండడం అంటే ముంబైలో పెంగ్విన్స్ చూడడానికి ప్రదేశం, ముఖ్యంగా ఈ పెంగ్విన్స్ చూడాలంటే ముంబైలో ఏ ప్రదేశంలో అంతగా ఏమి ఉండవు. ఈ జూ పార్క్లో మాత్రమే అవి కనిపిస్తాయి. టెంపరేచర్ అనేది కంట్రోల్గా ఉంటుంది. నీటిలో ఈదడం, ఫీడింగ్ టైం ఇలాంటి విషయాలు చూడొచ్చు. ఈ గ్యాలరీలోకి కాసేపు చల్లగా ఉంటుంది. అందుకే ఇది వెళ్ళిన తర్వాత మనకి ఎలాగో చల్లగా ఉంటుంది కాబట్టి ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపిస్తుంది. పెంగ్విన్స్ కిడ్స్కి, ఫ్యామిలీస్కి చాలా పెద్ద అట్రాక్షన్గా ఉంటుంది. ఇంకా టైమింగ్స్కి వచ్చేసరికి మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. మంగళవారం ఇది హాలిడే.
టికెట్ ప్రైస్కి వచ్చేసరికి పెద్దవాళ్ళకి 50 నుంచి 100, చిన్నపిల్లలకి 25 నుంచి 50 రూపాయలు. ఇంకా పెంజియం గ్యాలరీకి ప్రత్యేక ఛార్జీలు ఉండొచ్చు. పబ్లిక్ హాలిడేలో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. పీక్ టైంలో పెద్ద క్యూలు ఉండొచ్చు. రాణిబాగ్ చేరుకోవడం చాలా ఈజీ. బైకుల్ రైల్వే స్టేషన్ నుంచి కేవలం 5 నిమిషాల నడక. అండ్ ముంబై లోకల్ ట్రాఫిక్లో కూడా రావడం సులభంగా ఉంటుంది. ట్యాక్సీలు, బస్సులు, ఆటోస్ ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. మీరు దాదర్, సిఎస్టి, ముంబైలో నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈజీగా రావచ్చు. ఇంకా క్రౌడ్ తప్పించాలంటే మార్నింగ్లో వెళ్ళండి. బిగ్ క్యాట్స్ యాక్టివిటీ ఎక్కువగా మార్నింగ్లో ఉంటుంది. ఇంకా పెంజియం గ్యాలరీకి సపరేట్ లైన్ ఉంటే ముందే వెళ్ళండి. చిల్డ్రన్స్ కోసం స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. అండ్ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ తీసుకెళ్తే ఎంట్రన్స్లో చెక్ చేస్తారు, అక్కడే పడేస్తారు. సో గ్లాస్ ఏమైనా ఉంటే తీసుకెళ్ళడం చాలా బెటర్. యానిమల్స్కి ఫుడ్ ఇవ్వడం పూర్తిగా నిషేధం. నీళ్ళు, క్యాప్స్, లైట్ బ్యాగ్స్ తీసుకెళ్ళడం మంచిది. అండ్ అక్కడే వాటర్ కూడా ఉంటాయి, వాటర్ వాష్రూమ్స్ అన్నీ కూడా ఉంటాయి. మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఇంకా క్యాంటీన్ కూడా ఉంటుంది కాబట్టి ఫుడ్ కోసం కూడా ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫోటోలు తీయడానికి చాలా మంచి స్పాట్లు ఉంటాయి. అందుకే మీ కెమెరా, మొబైల్ ఫుల్గా ఛార్జింగ్ పెట్టుకొని ఉండొచ్చు. ఇంకా మొత్తానికి రాణిబాగ్ ఒక ఫ్యామిలీ ఫ్రెండ్లీ ప్లేస్. కిడ్స్ కోసం education plus fun spot, nature లవర్స్కి relaxing place. ముంబైలో చూడాల్సిన మస్ట్ విజిట్ అట్రాక్షన్. మీరు ముంబైలో ఉంటే లేదా ముంబైకి ట్రిప్ ప్లాన్ చేస్తే బైకుల్లా జూ పార్క్ తప్పకుండా మీ లిస్ట్లో ఉండాల్సింది. అంటే ఉండాలి, చూడాలి అనుకుంటే పెట్టుకోండి. ఇక్కడ గడిపే ఒక రోజు మీ కుటుంబానికి, పిల్లలకి, మీకు ఒక అన్ఫర్గెటబుల్ మెమరీ లాగా అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మీరు వెళ్ళి చూసారంటే మీకే అలా అనిపిస్తుంది. అంటే వీడియోలో చూడడమే కాకుండా ఒకసారి వెళ్ళి చూస్తే నిజమే అని అనిపిస్తుంది. సో వాటర్కి, వాష్రూమ్స్కి, క్యాంటీన్స్కి అసలు మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, లోపలే అన్నీ ఉంటాయి. ఇంకా బయట ఆధార్ కార్డ్, పెద్దవాళ్ళకి ఆధార్ కార్డ్ తీసుకెళ్తే మాత్రం ఫ్రీగా టికెట్ ఉంటాయి.